దేవుని నామానికి మహిమ కలుగునుగాక. అందరికీ నా వందనాలండి. మరొక ఎపిసోడ్లో మీ ముందుకు రావడానికి దేవుడు అనుగ్రహించిన కృపను బట్టి దేవునికి వందనాలు తెలియజేస్తున్నాను. బైబిల్ క్విజ్ అనే కార్యక్రమానికి అందరినీ ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. ప్రతి ఒక్కరు పాల్గొనండి. మీ బైబిల్ జ్ఞానాన్ని పరీక్షించుకోండి.
మీలో ఎవరు విజేతలో తెలుసుకోండి.
ప్రతి వారము మేము అడిగే ప్రశ్నలకు సమాధానం ఇవ్వండి. ప్రతి నెల ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. ముప్పై ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఫస్ట్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఇరవై తొమ్మిది ప్రశ్నలకు కరెక్ట్ ఆన్సర్ ఇచ్చిన వారికి ఇద్దరికి సెకండ్ ప్రైజ్ ఇవ్వబడుతుంది. ఫస్ట్ ప్రైజ్ వెయ్యి రూపాయలు, సెకండ్ ప్రైజ్ ఐదు వందల రూపాయలు చొప్పున ఇద్దరికి ఇవ్వబడుతుంది. ఒకవేళ ఫస్ట్ ప్రైజు సెకండ్ ప్రైజ్ ఎవరు గెలుచుకోకపోతే కనుక థర్డ్ ప్రైజ్గా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి ముగ్గురికి రెండు వందల రూపాయల చొప్పున మాత్రమే ఇవ్వబడుతుంది. గమనించండి. మరి ఫస్ట్ ప్రైజ్ గెలుచుకోవాలంటే ఏం చేయాలి? ఆలస్యం చేయకుండా బైబిల్ని చదవండి, ఆలోచించి కరెక్ట్ ఆన్సర్ ఇవ్వండి. విజేతలు మీరే కావచ్చు. ముందుగా లైక్ చేయడం మర్చిపోకండి. మీరిచ్చే లైక్ వల్ల ఈ వీడియో మరికొంతమందికి చేరుతుంది. ఇద్దరినైనా దేవునిలోనికి నడిపించిన వారవుతారు, దైవ దీవెనలు పొందుకుంటారు. కాబట్టి ఎవరూ నిర్లక్ష్యం చేయకండి. ఈ వారం మన ప్రశ్నలు చూద్దామా? మరి మీ ప్రశ్నలకు నంబర్స్ వేయటం మర్చిపోకండి. నంబర్స్ అన్ని లైన్గా ఉండాలి.
ఈ ప్రశ్నలు బైబిల్ నుండి రెండు ప్రశ్నలు ఈ వారం పంపించినటువంటి నిత్యం బ్రతకాలంటే ఏం చేయాలి, ఎవరితో సహవాసం చేయకూడదు, ఎవరు ధన్యులు, ఈ మూడు ఎపిసోడ్ నుంచి మిగిలిన ప్రశ్నలు అడగటం జరుగుతుంది. గమనించండి. ఇరవై మూడవ ప్రశ్న, దేవుని ఉపదేశమును ఏ విధముగా కాపాడుకోవాలని దేవుడు తెలియచేస్తున్నాడు? ప్రశ్న మరొకసారి, దేవుని ఉపదేశమును ఏ విధముగా కాపాడుకోవాలని దేవుడు తెలియచేస్తున్నాడు? ఇరవై నాలుగవ ప్రశ్న, నన్ను ఆశ్రయించుడని దేవుడు ఎవరికి చెబుతున్నాడు? ప్రశ్న మరొకసారి, నన్ను ఆశ్రయించుడని దేవుడు ఎవరికి చెబుతున్నాడు? ఇరవై ఐదవ ప్రశ్న, దేవుడు ఎవరెవరితో సహవాసము చేయకూడదు అంటున్నాడు? ప్రశ్న మరొకసారి, దేవుడు ఎవరెవరితో సహవాసము చేయకూడదు అంటున్నాడు?
ఇరవై ఆరవ ప్రశ్న, సమాధానము మేలు కలగాలంటే ఎవరితో సహవాసం చేయాలి? ప్రశ్న మరొకసారి, సమాధానము మేలు కలగాలంటే ఎవరితో సహవాసం చేయాలి? ఇరవై ఏడవ ప్రశ్న, మనుషులందరి దృష్టికి వేటిని గూర్చి ఆలోచన కలిగి ఉండాలి? ప్రశ్న మరొకసారి, మనుషులందరి దృష్టికి వేటిని గూర్చి ఆలోచన కలిగి ఉండాలి? ఇరవై ఎనిమిదవ ప్రశ్న, ఒకడైనను నిలువకుండా నశించిపోయేది ఎవరు? ప్రశ్న మరొకసారి, ఒకడైనను నిలువకుండా నశించిపోయేది ఎవరు? ఇరవై తొమ్మిదవ ప్రశ్న, మోసే అహరోను సహోదరులైతే ఎష్టెమో అనాబు డాష్. ప్రశ్న మరొకసారి, మోసే అహరోను సహోదరులైతే ఎష్టెమో అనాబు డాష్. ముప్పైవ ప్రశ్న, యాకోబు యోసేపు తండ్రి కొడుకులైతే మాయోను యొక్తెయాము డాష్. ప్రశ్న మరొకసారి, యాకోబు యోసేపు తండ్రి కొడుకులైతే మాయోను యొక్తెయాము డాష్. మీ జవాబులను స్క్రీన్పై కనిపించే నంబరుకు వాట్సాప్లో పంపించండి. ముగ్గురు ప్రైజ్ మనీ గెలుచుకోండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. May God bless you all.